Parvathipuram Manyam జిల్లా పాలకొండ మండలం బాసూరు గ్రామంలో ఓ పెళ్లి వేడుకలో విషాదం నెలకొంది. పెళ్లి ఊరేగింపులో స్నేహితులతో కలిసి డాన్స్ చేస్తుండగా హార్ట్ స్ట్రోక్ రావడంతో సుంకరి బంగారునాయుడు అనే 38 ఏళ్ల వ్యక్తి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. గురువారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుడు బంగారునాయుడు పెయింటింగ్ మేస్త్రిగా జీవనం కొనసాగిస్తూ విద్యా కమిటీ చైర్మన్గా, గ్రామ యువజన సంఘం అధ్యక్షుడిగాను కొనసాగుతున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పక్కింట్లో బంధువుల కుర్రాడి పెళ్లికి అంతా తానే నిలిచాడు బంగారునాయుడు. గురువారం తెల్లవారుజామున దగ్గరుండి డీజే సౌండ్ల మధ్య ఊరేగింపును నిర్వహించాడు. ఊరేగింపు చివరికి వచ్చిన సమయంలో సరదాగా స్నేహితులతో కలిసి తాను స్టెప్పులేశాడు. అలా స్టెప్పులు వేస్తుండగానే గ్రామస్తుల కళ్ల ముందు కుప్పకూలిపోయాడు. మొదట తూలి పడిపోయాడని అతనితో కలిసి డాన్స్ చేసిన స్నేహితులు భావించారు. కింద పడిన వ్యక్తిని పైకి లేపే క్రమంలో బంగారునాయుడు నుంచి ఎటువంటి ప్రతిస్పందన లేకపోవడంతో ఒక్కసారిగా గ్రామస్తులు ఉలిక్కిపడ్డారు. డీజేల చప్పుడు, సరిపడా నిద్రలేక అప్పటికే బాగా అలసటగా ఉన్న బంగారునాయుడు ఒక్కసారిగా హార్ట్అటాక్తో కుప్పకూలిపోయాడు. వెంటనే హాస్పిటల్కి తరలించినప్పటికీ అప్పటికే అతను మృతి చెందాడు.